తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత బరి తెగించిందంటే సాక్షాత్తు జిల్లా మెజిస్ట్రేటు కలెక్టర్ అయిన ఒక ఐఏఎస్ ఆఫీసర్పై ప్లాన్ ప్రకారం ఒక నెల రోజులకెళ్ళి అక్కడ టీఆర్ఎస్ వ్యక్తి లీడరు, గతంలో పలు రౌడీ షీటర్గా రేప్ కేసు ఉన్న సురేష్ అని అతను పెట్టుకొని మొత్తం అటాక్ ప్లాన్ ప్రకారం కలెక్టర్ గారిని పిలిపించి మీరు వచ్చి కన్విన్స్ చేయండి, చెప్తే వింటారని చెప్పి ప్లాన్ ప్రకారం పిలిపించి కలెక్టర్పై దాడి చేయడం ఎంత అమానుషం అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో మొట్టమొదటిసారి సంఘటన ఇవాళ కేసీఆర్ ఆయన కొడుకు కలిపి చేసిన ప్లాన్ ఎంత దిగజారిందంటే ఇక అయిపోయింది మా పని. ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు F1 కేసులు, ఒకవైపు ఎలక్ట్రిసిటీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఎంక్వైరీ కమిషన్, దాంట్లో కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఆయన హైకోర్టు పోయి స్టే చేసుకున్నాం. ఒకవైపు కాళేశ్వరం కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఇక మొత్తం పార్టీ భవిష్యత్తు కాదు కదా, మా పర్సనల్ భవిష్యత్తు కూడా లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా red corner notice, blue corner notice ద్వారా ప్రభాకర్ రావు గారు అక్కడ పాస్పోర్ట్ రద్దు అయితే ఆయనను కూడా రప్పించి ప్రయత్నాలు చేసి ఇక్కడ కొందరు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి అందరూ కూడా జైలు పాలయ్యే సమయంలో ఈ దాడిలో నిన్న జరిగిన సంఘటన మన దానికి కారణం. అందుకనే నేను ఐఏఎస్ ఆఫీసర్లే కాదు, ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు, టీచర్లకు కానీ ఇంటర్ మేధావులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పుడన్నా ఇక్కడ ఇట్లా జరిగిందా? ముఖ్యంగా 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో అవసరం లేని మల్లన్న సాగర్కు 50,000 ఎకరాల భూమి సేకరణ చేసి పోలీసులను పెట్టి అక్కడ కలెక్టరు, కమిషనరు, అక్కడే పక్కకే కొండపోచమ్మ, రంగనాయక 3 పెద్ద రిజర్వాయర్లను పెట్టి బడుగు బలహీన వర్గాల దళితుల రైలు భూములు గుంజుకొని కేసులు పెట్టి పోలీసులతో రౌడీ అని బెదిరిస్తే మేమందరం కూడా పోయినాం అక్కడికి. కానీ ఎప్పుడు కూడా మేము రైతులని ఆఫీసర్ల మీద అటాక్ చేయమని రెచ్చగొట్టలే, బతిలాడినాం. అలాగే నా పార్లమెంట్లో ఇబ్రాహీంపట్నం దగ్గర ఫార్మాసిటీ మీద 14,000 ఎకరాలు దళితులు అసైన్ ల్యాండ్ గుంజుకుంటే కూడా నేను 100 సార్లు ధర్నా చేసినా, రిక్వెస్ట్ చేసినాం. ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రికి వెళ్ళి కేటీఆర్ దాకా బతిలాడుకున్నాం తప్ప ఎప్పుడు కూడా ఇట్లా దాడులు చేపించలే. ఇంకా దాడి జరిగిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి మాట్లాడుతారు ఆయన, మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని. ఇంకా మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, నేను అమెరికాలో చదువుకొని వచ్చిన వ్యక్తి, సాక్షాత్ ఒక ఐఏఎస్ ఆఫీసరు జిల్లా మెజిస్ట్రేట్ మీదనే ఈ విధంగా చేస్తే మీరు కొండపోచమ్మ అన్ని పల్లన్న సాగరు కమిషన్ల కోసం పోలీసులను పెట్టి దౌర్జన్యంగా 78,000 ఎకరాలు గుంజుకొని ఆ రోజు మీరు రెచ్చగొడితే మీరు అక్కడ ప్రాజెక్టు కట్టేవాళ్ళ? మీ దోపిడీ కొనసాగుతుండేనా? ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. దాని మీద ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా సరే ఒక మాజీ ఎమ్మెల్యే 42 సార్లు మాట్లాడిండంట. కేటీఆర్తో మాట్లాడినట్టు ఫోన్ రికార్డు ఉంది. ఇక సమగ్రంగా విచారణ జరుగుతుంది కాబట్టి దాని మీద మొత్తం చెప్పు. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోడు ఉన్నా లోపలికి పోవాల్సిందే. ఎందుకంటే కలెక్టర్కే భద్రత లేనప్పుడు, భద్రత అంటే బరి తెగించి ప్లాన్ చేసి రౌడీ షీటర్ని రేప్ కేసు ఉన్నోని తీసుకొచ్చి ఆయన ఒక టీఆర్ఎస్ లీడరు అటువంటి బ్యాచ్ని పెట్టి దాడి చేయించింది. సభ్య సమాజం ఈరోజు ఆఫీసర్లే కాదు అందరూ కూడా పరిశాన్ అవుతున్నారు. అక్కడ పరిశ్రమ రాలే, అక్కడ వస్తే కలెక్టర్, నాకు వ్యక్తిగతంగా ఇక్కడ నల్గొండ హైదరాబాద్లో రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉండే, భద్రాచలంలో పిఓ ఐటీడీఏ ఉండే, నక్సలైట్ ఏరియాకి పోయి కూడా బార్డర్లో, ఛత్తీస్గఢ్ బార్డర్లో పోయి మామూలు గిరిజనులకు సేవ చేసేవాడు. నక్సలైట్ల భయానికి ఎవరు ఆఫీసర్లు పోకపోతున్నాయి. ఈయన పిఓ ఐటీడీఏగా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ ఖమ్మం. అలాంటి ఆఫీసర్ మీద ప్రజల కోసం ఇలా రైతులు రమ్మన్నారని చెప్పి పోలీస్ బందోబస్తు లేకుండా పోతుంటే ఇట్లా దాడి చేపించడం మంచిదే నా కేటీఆర్? నువ్వు ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఏం చేస్తున్నావు? ఫ్రస్ట్రేషన్లో F1 రేస్లో ఆర్బీఐ అనుమతి లేకుండా 54 కోట్లు నువ్వు లండన్కి చెల్లించి లండన్లో bogus event manager F1 event bogus event manager చెల్లించి అందులో అరవింద్ కుమార్ గారు మా అప్పటి మున్సిపల్ మినిస్టర్ ఆదేశం మేరకే నేను పే చేసిన, నాదేం లేదని నేను అప్రూవర్గా మారిపోయి దాన్ని రూపాయల్ని పౌండ్స్లో మార్చి ఆర్బీఐ పర్మిషన్ లేకుండా, ఫారిన్ ఎక్స్చేంజ్ పర్మిషన్ లేకుండా అక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అది చాలా పెద్ద కేసు. అది గవర్నర్ 15 రోజుల కింద రాసిండ్రు ఏసీబీ వాళ్ళు. రేపు మాపు గవర్నర్ పర్మిషన్ ఇస్తే అందులో ఉన్న అరవింద్ కుమార్ కానీ దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వాళ్ళందరూ కేటీఆర్ అయినా ఎవరైనా అందరూ అరెస్ట్ కావాల్సిందే. దాన్ని డైవర్ట్ చేస్తాను ఢిల్లీకి పోయి అమిత్ షాతో మాట్లాడుకుంటానికి ఇక్కడ డైవర్ట్ పాలిటిక్స్ చేసి రేపు మాపు అరెస్ట్ అయితే దీన్ని చేంజ్ చేయాలి, పబ్లిక్లో టాక్ రావాలని చెప్పి చేసిండ్రు. అని దీన్ని వదిలిపెట్టి ఇప్పటికే 50 మందిని నిందితులను గుర్తించి 16 మందిని అరెస్ట్ చేసిండ్రు. తప్పకుండా పోలీస్ ఎంక్వైరీ నడుస్తున్నది. రేపు ఎల్లుండి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోళ్ళైనా అరెస్ట్ చేయడానికి తప్పదు. మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్ ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజిషన్లో జరిగితే మాత్రం మా ప్రభుత్వం కఠినంగా ఉంటుందని చెప్పి ఎక్కడ నేషనల్ హైవే చేసినా, రీజనల్ రింగ్ రోడ్ వేసినా, ప్రాజెక్ట్ కట్టినా టీఆర్ఎస్ మాటలని ఎవడన్నా రౌడీ షీటర్లు ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టాలు పెట్టి బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండే విధంగా చర్యలు చేపడతాం. ఇక్కడ కొందరు రైస్ మిల్లర్సు, అందరు కాదు కొందరు మొత్తం బ్లాక్మెయిల్ చేస్తూ ఒడ్లు కొనకుండా ఇక్కడ ఒక సుమాంజలి మిల్ల, రమ భద్రాచలం ఇలాంటి కొందరు నకిలీ రైస్ మిల్లు అంతా ఫ్రాడ్ చేసేవాళ్ళు, వేరే రైస్ మిల్లర్స్ మంచిగా రైస్ మిల్లర్ ఉన్న వాళ్ళని ఆలస్యం చేసి జిల్లానే కాదు తెలంగాణ వ్యాప్తంగా పోయినసారి ధాన్యం 11-12 వేల కోట్ల రూపాయలు లెక్క ధాన్యం వాళ్ళ దగ్గర ఉన్నది. ఓ 10% బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మీరు తీసుకోమంటే ఆంధ్ర వాళ్ళు మాకు చెప్పి పంపుతున్నారు 100% బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మేము వచ్చి మీ దగ్గర ఒడ్లు కొంటామని. మన దగ్గర మిల్లర్సు కట్టుకున్న రైస్ మిల్లర్ రోడ్ల మీద పడతారు, దాని మీద లోన్లు తీసుకున్నారని చెప్పి మేము ఇన్ని రోజులు ఆలోచించి కొంచెం మెత్తగా పోతున్నాం వాళ్ళ మీద. కానీ కొందరు రైస్ మిల్లర్లు బరి తెగించి ఇవాళ రైతులంటే లెక్క లేకుండా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే సతాయిస్తున్నారో మిల్లర్సు, ఎవరైతే రైతులకు సహకరించి ఒడ్లు కొంటున్నారో వాళ్ళని ప్రోత్సహిస్తాం. నల్గొండ కానీ మిర్యాలగూడ కానీ ఎవరైతే సతాయించే రైతు మిల్లర్స్ మీద వాళ్ళందరూ కూడా డేటా తీసుకున్నాం. ఇప్పుడు రివ్యూల తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత నిన్నే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, మిల్లర్స్ ఎవరైనా రైతులను సతాయిస్తే ఎస్మా కూడా పెట్టి మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని రైతులందరికీ కూడా మాటిస్తున్నాం. ఒక వారం రోజుల్లోనే మొత్తం జిల్లాలో, నల్గొండ జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. సాగర్ ఏరియాలో ఇప్పుడిప్పుడే కోతలు ప్రారంభమైనాయి. అక్కడ కూడా మధ్యాహ్నం మిర్యాలగూడ వెళ్ళి అక్కడ కూడా మిల్లర్స్తోని ఆఫీసర్స్తోని రివ్యూ చేయడం జరుగుతుంది.